భైంసా పట్టణంలోని భైంసా అర్బన్ మరియు రూరల్ ఆయా గ్రామాల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని 169 చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఆయా గ్రామాల తాజీ మాజా ప్రతినిధులు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల నాయకులు, కార్యకర్తలు, మండల ఆయా సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓన్లీ 104 చెక్లే ఆఫీసులో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పెండింగ్ ఉన్న చెక్లు ఉన్నాయి. దాదాపు మా నియోజకవర్గంలో 300 కన్నా పైన చెక్లు పెండింగ్ లేవు. వెంటనే వెంట గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు, మేము కొట్లాడుతూ పోతున్నాం కలెక్టర్ ఆఫీస్లో, సెక్రటరియట్లో. మాకు తొందరగా తొందరగా ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజా సమస్యలు ఏమైనా కూడా మేము ప్రభుత్వాన్ని గొంతు చూపిస్తాం. అదేవిధంగా ఇప్పుడే మన కౌన్సిలర్ గారు చెప్పారు, రేషన్ కార్డు గురించి ఏదైతే ప్రాబ్లం ఉంది, ఈరోజు రేషన్ కార్డు కానీ, ఇళ్ళ హౌసింగ్ విషయం కానీ, రైతు భరోసా విషయం కానీ మీటింగ్ నిర్మల్లో ఉంది. ఖచ్చితంగా మా సోదరులు చెప్పినట్ల రేషన్ కార్డు గురించి నేను మాట్లాడి ఇక్కడ ఉన్న భైంసా టౌన్లో ఉన్న మా ముస్లిం సోదరులకు కానీ హిందూ సోదరులకు కానీ న్యాయం చేస్తానని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ ఏదైతే చెప్పారో వాస్తవంగా సబ్జెక్ట్ అది నేను మాట్లాడతానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.